ఏంట్రా నాదిత నాకు లేడీస్ కి బీట్ కొట్టడం కొట్ట నా మన్మదలీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి ఒక్కసారి టచ్ చేశారంటే లైఫ్లాంగ్ డికడాయి నా చుట్టూ తిరగాల్సిందేరా ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళ గంట మానేసి వెళ్లి టీ ఏంట్రా చూపు చెప్తా ఫేస్ నువ్వు నువ్వు నిన్ను గంట కంటే ఏ గార్డు ఒక బరువులు మోసం బతికేది ఆ నాన్న తర్వాత వాళ్ళ నాన్న కన్నా గాడితో నువ్వే కౌంటర్లు కౌంటర్ కౌంటర్లు నాకు అరికి పోగులు పెడతా ఇంటి నెంబర్ ఎంత నెంబర్ టెన్ ఇదే వాడు ఇల్లు వీడేవాడు బహుశాడి బాబాయ్ ఉంటాడు ఏమండి ఏమండి కృష్ణమూర్తి ఉన్నాడా లోపల బెడ్కి దుప్పటికి మధ్యలో శాంతి ఉంటది వాడే కృష్ణమూర్తి వెళ్ళు చూసావరా వైట్ హౌస్ లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు వీడిని ఒకటే అంతేగాని లేచాడు వీడిని ఇక్కడ లేపావనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు వీడిని బయట తీసుకెళ్దాం రెడీ ఈ మనిషి మంచంతో సహా మాయమయ్యాడు బాబాయ్ బాబాయ్ గోపాల్ గోపాల్ బాబాయ్ ఎక్కడరా కనిపించడం లేదు తీసుకెళ్ళింది ఆయన నేను నిన్ను అనుకుందానే అయినా ఒంట్లో పాలిగా ఇంటి మంచంతా మూసుకెళ్ళారు మంచంతా మోసుకెళ్ళారా ఎవరురా పట్టుకొనివే నాకెంది లేదు నీకోసం లోపలకి వచ్చారు ఓహో అయితే ఖచ్చితంగా అప్పులో అయి ఉంటారు నన్ను కూడా మోసుకెళ్ళిపోయి ఉంటారు ఒరేయ్ నేను ముందు వెళ్తాను నువ్వు వెనక వచ్చేయి ఓకే మనుషులు తీసుకొచ్చాయి అలాగే చదువు నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతుండు నేను వీడి క్లాస్ పీకి వస్తాను క్లాసా వీడికి షాక్ ఇస్తే గానీ మన ట్రాక్ లోకి రాడు నువ్వు వెళ్ళు అయితే అతను ఎవరు రే చంద్రు నువ్వేంట అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కదా బాబాయ్ మోసుకొచ్చింది మీరా ఎక్కడ్రా వీళ్ళు కృష్ణమూర్తి వాడేవాడు రా వాడి బాబాయ్ పిచ్చి కొట్టుడు కొట్టాను వీళ్ళు సారీ బాబా హోటల్లో చపాతి పిండిని బాధినట్టు బాధి సారీ చెప్తారా సారీ పో వాళ్ళు కొట్టు కొట్టుకి హెడ్ రెండేట్లయిపోయి హెడ్ కాదురా ఇది నన్ను చెప్పాలనుకుంది నువ్వురా నేనా ఎవరో ఇద్దరు ఆకర్తకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదామని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు ఎస్ బాస్ వాళ్ళు ఇద్దరు మరు అర్థమైంది నిన్ను క్లోజ్ చేయడానికి హైదరాబాద్ వచ్చాను మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు అంత తప్పు నేనేం చేశాను ఏం చేసావా మన చంద్రుకి ఆ పుల్లరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు అది నువ్వు నమ్మావా ఏదో రీల్ వేళాకూలంగా చంపేస్తా ఏంట్రా చెప్పేది నువ్వు నువ్వు ఏంటి పని చాలకా

అప్పుల చెల్లెలు ఆకాశరామను ఉత్తరం గురించి చెప్పిందా వేరేమి చెప్పలేదా వీడు అప్పుల రాజు కూతురు పెళ్లి చేసుకుంటే తనకెట్టి ప్రేమిస్తే తనకెట్టి దాని గురించి నువ్వు వడగవా నన్ను అడగరా నేను చెప్తాను నీ చెల్లెలు చంద్రుణ్ణి ప్రేమించిందిరా ప్రేమించింది కానీ వీడాలి అనుకోలేదు తన స్నేహితుడు చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు అందుకే ఆమె ప్రేమను ఒప్పుకోలేదురా ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలి వీడు నాతో అన్నాడు నాకు న్యాయం అనిపించింది అనిపించడమే కాదు అదే న్యాయం ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు నిజమేమిటి తెలుసుకోకుండా అనవసరంగా నేను కొట్టాను ఐఎమ్ సారీ రా కొట్టింది నువ్వేగా పర్లేదురా అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా నాకు సంతోషమే సంతోషమే రా చంద్రు అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతాను రే నీలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడిగా రావటం ఒక అమృత్కే కాదురా మా అందరి అదృష్టం ఏయ్ ఆ దేవుడు మనల్ని పుట్టించింది ఫ్రెండ్స్ గా ఉండడానికి రా ఇక మీదట ఆ దేవుడు వచ్చి మనల్ని విడిదేయాల విడదీయలేదు విడిదేయలేదు ని పి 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 నూరుతున్నారు. మాళ్ళకి రంగడే మనసి మాకళ్ళకొస్తారా ఆకలి కొయ్యటానికి కాదురా కిడ్నాపర్ల తల్ల నరకడానికి ఒక్క దెబ్బకి రెండు తల్లు తెగి పడిపోవాలి బాస్ బ్రెష్ పెట్టుకోవాల్సిన చేతులు కత్తి పెట్టుకుంటే చూడండి బాస్ ఆ కత్తి రాచుకోండి నేను నువ్వు నాకు నచ్చావా ఈ నెల నుంచి నీ జీతం నెలకి పది రూపాయలు పెంచుతున్నారు మీరు ఇక్కడే ఉండండి రా నేను వెళ్ళి మా బాబాయ్తో మాట్లాడి వస్తాను ఓకే వెళ్ళు వెళ్ళి చేసుకొని ఇల్లు చూసుకొని నీకు గుడ్ న్యూస్ తెలుసా నేను పని నుంచి పీకేశాడా కాదు బాబాయ్ నాకు పది రూపాయల జీతం ఇచ్చాడు ఒరేయ్ నీకు ఇప్పుడు ఇస్తున్నదే ఇంకా పెంచాడా బాబాయ్ అసలు బుద్ధి లేదురా అవును బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడు బాబాయ్ పరుషులు పట్టుకోవడం చేతగానే వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు ఒరే పిచ్చి సన్నాసి ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవరా అప్రెంటీస్ అఫ్రెంటిస్ అంటే ఆపరేషనా కాదు బాబాయ్ జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అప్రెటీస్ అంటారు జీతం లేకుండా పనిచేసే వాళ్ళ ఎంత మంచి ఐడియా పని చెప్పావరా ఈ రోజు నుంచి మన దగ్గర పనిచేసే వాళ్ళందరినీ తీసేసి పెట్టుకుందావరా అంత మందిని నేను తీసుకుని ఇద్దరున్నారు కావాలా వద్దా ఓకే పర్మిషన్ వాళ్ళకి ఉద్యోగాలు అనిస్తారు వాళ్ళ ఫుడ్ బెడ్ మాత్రం నువ్వు చూసుకోవాలి రేపు మనం పనికి ఎక్కడికి వెళ్తున్నావు జమీందారు బంగ్లాకి బుట్ట వాళ్ళె పెడతారుగా పెడతారు ని గట్టేంటి ఆ ఒరేయ్ మంచి ఐడి ఇచ్చావరా నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికినే ఉపయోగపడతారురా ఆ వాళ్ళని తీసుకొచ్చాయి ఏంట్రా ఏంటా గంగారు ఆ వచ్చారు బాస్ ఆ చెట్టు బాస్ వచ్చారు వచ్చేసారా నీ ఎక్కడరా ఆ చుట్టుపక్కల నిలబడి నీకు స్వాస్ చేస్తా రండి నన్ను కాపాడాని పోయి వాళ్ళ కొప్పి చెప్తానంటవేంట్రా ఒరే పని చేయిరా నువ్వు అక్కడ చూస్తున్నా అక్కడ వెళ్ళు ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో నాకు చెప్పు నేను రాకపోతే అక్కడ ఏం జరిగిందో నేను ఊహించగలనురా వస్తే వస్తే నువ్వు చెప్పి వస్తావుతురా తగ్గిడో ఇది ఏంట్రాడు ఆ

తప్పించుకున్నారే టైం దక్కపోరా అప్పుడు చెప్తా